సీరియల్లో సినిమాలో నటించాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు family counsellor, motivational speaker, public speaker Rajani Rama గారు. మేడంతో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే నవీన.
మ్యామ్, కోల్కతా అభయ కేసు అంటే మరి ఇది ఎన్ని రోజులకి ఇలా వెళ్తుంటుందో తెలియదు, కానీ సందీప్ ఘోష్ ఎవరైతే ఆర్జీకర్ హాస్పిటల్ ఎక్స్ ప్రిన్సిపల్ ఉన్నాడో, సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఎప్పుడైతే ఫాస్ట్గా స్టార్ట్ చేసింది, ఎందుకంటే సెప్టెంబర్ పదిహేడుకే నివేదిక ఇవ్వాలన్నారు, కొన్ని కారణాల వల్ల అది ఆగి అక్టోబర్ ఫస్ట్ వరకు పెండింగ్ చేశారు దాన్ని.
హ్మ్. అవును. అవును.
సో ఈ మధ్యలో సిబిఐ బాగా ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, ఇంట్రోగేషన్ చేస్తుంది. హాస్పిటల్ నుంచి మరొక వీడియో అయితే రావడం జరిగింది. అంతకుముందు మనం హాంకాంగ్ కేసు నుంచి మాట్లాడుకున్నాం.
అవును.
సందీప్ ఘోష్ యొక్క మెంటాలిటీ అంటే అమ్మాయిలే కాదు అబ్బాయిలతో ఇలానే ఉంటాడు, ఇంకా ఏంటంటే హిజ్రాస్తో కూడా.
హ్మ్.
అంటే ఇదంతా దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అతని యొక్క మెంటాలిటీ అనేది అంటే ఎంజాయ్మెంట్ చేయాలి అంటే రకరకాల ఎంజాయ్మెంట్లో ఇదొక భాగం అంటారా?
అంతే గదా! ఇప్పుడు వాడు చేస్తున్న నిర్వాకాలు అన్నీ ఒక ఎత్తు. చాలా చేస్తున్నాడు. అంటే అక్రమాలు గానీ, అవినీతి గానీ, ఇంకా ఏదైనా రకరకాలున్నాయి గదా! వాడు చేసే స్కామ్‌లు.
ఎస్,
అంటే వీడు హ్మ్, ఏమంటారంటే ఒక మనసు ఎట్లా ఉంటుందో ఆ పనులు అలా ఉంటాయి.
పనులు.
ఆలోచన ఎలా ఉంటుందో, వాడి యాటిట్యూడ్ ఎలా ఉంటుందో, వాడి ప్రవర్తన అంటే వాడు చేయాలనుకున్నది కూడా అలాగే ఉంటుంది.
Yes
అంతే గదా! హ్మ్. మైండ్‌ని బట్టి ఉంటుంది. అంటే దీ దీనివల్ల మనకేం అర్థం అవుతుందంటే మీరు అడిగినట్టు వాడి మెంటాలిటీ అటువంటిది. అంటే క్రూయల్ అని తర్వాత చెప్పుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ చేశాడు కాబట్టి వాడు క్రూరమైన మనస్తత్వం అని మనం అనుకున్నాం. దానికంటే ముందు వాడేంటంటే మనం హాంకాంగ్ కేసు ఒకటి చెప్పుకున్నాం.
yes male.
హాంకాంగ్‌లో మేల్ అంటే మేల్‌తో కూడా వాడికి ఇంట్రెస్ట్. ఇప్పుడు అమ్మాయిలతో చేస్తున్నాడు. ఆహ్, మా ఓ ఓవరాల్‌గా ఎక్కువగా అమ్మాయిలతో అని మనం విన్నాం. వాళ్ళతో బిజినెస్‌లు గానీ, వాళ్ళతో ఇవన్నీ గానీ చేస్తున్నాడు.
Yes
కాకుండా మళ్ళీ ఇప్పుడు ఇక్కడ హిజ్రాతోటి. అంటే ఏంటి? ఇది ఎలా ఉంటుందో, అది ఎలా ఉంటుందో, ఇది ఎలా ఉంటుందో అంటే రకరకాల అన్ని ఎంజాయ్‌మెంట్లు కావాలి వాడికి. అంటే వాడి వయసు ఏంటి? వాడున్న పొజిషన్ ఏంటి? ఒక ఒక డాక్టర్ అసలు డాక్టర్‌కున్న విలువ దెబ్బతో పోయింది. ఏ మొన్న నేను హాస్పిటల్‌కి వెళ్తే నాకు ఆర్జీకర్ మెడికల్ మా కాలేజే గుర్తుకొచ్చింది, హాస్పిటలే గుర్తుకొచ్చింది. ఎందుకనంటే ఇక్కడ కూడా రెనోవేషన్ చేస్తున్నారు. నాకు అది ఏదో సినిమా చూసి వస్తే అవే కలలు వస్తాయంటారు కదా, లేకపోతే ఏదైనా ఒక భయం పట్టుకుంటే అలాంటి కలలే వస్తాయని అంటారు కదా.
yes yes
అలాంటి భావన, ఆ ఫీలింగ్ అనేది నాకు వచ్చింది. హాస్పిటల్ మొత్తం రెనోవేట్ చేస్తున్నారు. ఒక వాష్రూమ్ దగ్గర సేమ్ ఒక వాష్రూమ్ దగ్గర రెనోవేట్ చేస్తున్నారు.
yes
పేషెంట్స్ తిరుగుతున్నారు, వస్తున్నారు. నైట్ అయిపోయింది, నైట్లో ఇంకెవరు ఉండరు, ఒకళ్ళిద్దరు తిరుగుతున్నారు. నేను ఉండవలసి వచ్చింది. నాకు చచ్చే భయం వేసింది. భయం అంటే ఇది, ఇది ఆర్జీ హాస్పిటల్ గుర్తుకొచ్చింది నాకు. అంటే అన్నీ అలా ఉండవు, కానీ ఒక బ్యాడ్ ఇంప్రెషన్ అనేది తీసుకొచ్చేసారు జనంలో.
yes yes yes
ఇప్పుడు ఒక, ఒక మనిషి చెడ్డ పని చేస్తే అందరూ వేరే వాళ్ళు కూడా అమ్మో వీళ్ళు కూడా అలా చేస్తారేమో, వీళ్ళ మనసులో ఏముందో అనే థాట్ మనకు వస్తుంది చూసారా.
yes
అలాంటి ఫీలింగ్ కలిగింది నాకు. చూసారా, ఒక్కటే ఒక్కళ్ళు ఎవరైనా తప్పు చేస్తే, ఒక్క చోట ఎక్కడైనా తప్పు జరిగితే అన్ని చోట్ల కూడా అభిప్రాయాలు మారిపోతాయి. ఆ భయం అనేది, అనుమానం అనేది వచ్చేస్తుంది.
మారిపోతూ ఉంటాయి.
అంటే వీడు దేశవ్యాప్తంగా వీడు ఎంత డ్యామేజ్ చేశాడు అనేది ఇప్పుడు నేను చెప్పాను నిన్నటి కేసు అదే ఎగ్జాంపుల్.
Yes.
ఇప్పుడు అదేదో అక్కడేదో జరిగింది, నేను ఇక్కడెందుకు ఊహించుకోవాలి? కానీ ఆ భయం అనేది మనుషుల్లో కలిగించాడు, ఆ ఫీలింగ్ అనేది, ఆ అనుమానం అనేది. అంతే కదా. ఎవరిని పోనీలే అనుకునే పరిస్థితిలో నేనైతే లేను. ఎందుకంటే అమ్మో వీడు ఎలాంటి వాడు, లోపల ఏముందో వీడికి.
Yes.
ఆ డాక్టర్ వచ్చాడు, సీరియస్గా మాట్లాడుతున్నాడు, అమ్మో ఈ డాక్టర్ మనసులో ఏముందో వస్తుందా రాదా చెప్పండి.
ఖచ్చితంగా.
దీనికి అంతటికీ కారణం ఎవరు? సందీప్ ఘోష్.
Yes.
వాడు చేసిన పనికి మంచి వాళ్ళ మీద కూడా అభిప్రాయాలు మారిపోతాయి.
Yes.
So వాడు చేసినవన్నీ అటువంటివే. ఇప్పుడు అంటే వాడి మనస్తత్వం ఇలా ఉంది. ఇంకొకటి మనం చెప్పుకున్నాం, క్రూరమైన మనస్తత్వం కూడా. అంటే ప్రతీది టచ్ చేయాలి, ప్రతీది చూడాలి, ప్రతీది అనుభవించాలి, డబ్బంతా నాకే రావాలి, అక్రమాలు చేయాలి, అన్యాయాలు చేయాలి, విపరీతంగా డబ్బు సంపాదించాలి, అన్నీ అనుభవించేసేయాలి, నేను బయటికి రాకూడదు, నేను హ్యాపీగా ఉండాలి, అంటే అన్నీ నీకే కావాలి.
Yes.
అటువంటిప్పుడు వాడి మనస్తత్వాన్ని ఒకటే అని చెప్పగలుగుతామా?
Yes.
ఒకటే అని చెప్పలేము. ఇప్పుడు వాడు నేరాలు ఎన్ని చేశాడో, ఎన్ని ఘోరాలు చేశాడో అవన్నిటికీ ఏదో రోజున సుప్రీంకోర్టు అనేది సుమోటాగా తీసుకున్నారు కాబట్టి శిక్ష వేయాల్సిందే, వేసి తీరుతారు. కానీ ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు త్రీ మంత్స్ నైంటీ డేస్ వరకు రిమాండ్లో ఖచ్చితంగా ఉంచుతారని అనుకుంటున్నారు. రిమాండ్లో ఉంచిన తర్వాత ఎంత తేలిన తర్వాత కదా ఛార్జ్షీట్ ఫైల్ చేస్తారు.
Yes.
వీడికి తేల్చేది ఎప్పుడు? అంటే అన్ని కేసుల్లాగానే ఇది కూడా నిదానంగా మెల్లగా అయినప్పుడే అవుతుందిలేనా. మరి సుప్రీంకోర్టు ఎందుకు సుమోటాగా తీసుకుంది?
Yes.
ఇప్పుడు వీడి హిజ్రాలతో ఏంటి పని, వీడి మనస్తత్వం ఏంటనేది అంచనా చేయలేకపోతున్నారా? మరి సిబిఐ వాళ్ళు సెకండ్ సైకిల్ మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేసి మళ్ళీ కొత్త క్లూస్ ఇస్తే కూడా ఏమి చేయలేకపోతున్నారు, మరి నిరూపించలేకపోతున్నారు ఎందుకు? వీడికి అంత అండాదండ. ఈ ఎవరైతే ఫస్ట్ పోలీస్ ఆఫీసర్ ఉన్నాడో అతను మండల్, ఆ మండల్ అనే అతను ఎంత అన్నీ కూడా అరేంజ్ చేసి పారేశాడు కదా.
అభిజిత్ Mondal. Yes.
అతను అతని సాయంతో మాత్రమే చేయగలిగాడు. మేజర్ పార్ట్ అతనిదే ఉంది. ఇప్పుడు పొలిటికల్ వాళ్ళు కానీ మెడికల్ హయ్యర్ అథారిటీస్ కానీ వాళ్ళు వాళ్ళ సీట్స్లో కూర్చొని వాళ్ళు వాళ్ళు ఏమంటారంటే ఒక సూచనలు ఇస్తూ ఉంటారు అంతవరకే.
Yes.
ఇలా చేయండి, ఇలా అయితే సరే మేము మేము మిమ్మల్ని కా కాపాడుతాము, ఏం పర్వాలేదులే ఆ డిపార్ట్మెంట్ నేను చూసుకుంటానులే అనేటువంటి భరోసా మాత్రమే ఇవ్వగలిగి ఉంటారు వాళ్ళ వాళ్ళ సీట్స్లో కూర్చొని. కానీ ఈ పోలీసు వాడు అభిజిత్ అనే అతను ఎవరైతే ఉన్నాడో అతను లైవ్గా అతనంతా హెల్ప్ చేశాడు. అతను హెల్ప్ లేనిదే ఇతను ఇదంతా కూడా ఈ సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో తారుమారు చేయటం కానీ, తారుమారు ఎక్కడ చేశాడండి అసలు మొత్తం డిస్ట్రాయ్ చేశాడు, ఎరేజ్ చేసేసాడు, డిస్ట్రాయ్ చేసి పారేశాడు. తారుమారు అయితే బాగానే ఉండేది, వాళ్ళని పట్టుకుని నాలుగు తగిలిస్తే మళ్ళీ ఒరిజినాలిటీ వచ్చేది. కానీ ఇక్కడ తారుమారు కాదు, అన్నీ ఇరేజ్ చేసేసాడు. తర్వాత అసలు ఏమి నామరూపాలు లేకుండా చేసి పారేశాడు. అక్కడ ఫింగర్ ప్రింట్స్ కూడా దొరకకుండా మనుషుల్ని పిలిపించి అల్లరి చేసినట్టుగా, అదే వాళ్ళ అమ్మాయి తరఫున వాళ్ళు న్యాయం కోసం పోరాడుతున్న వాళ్ళలాగా పిలిపించి వాళ్ళన్నీ కొట్టించేసి చేయించేసి గందరగోళం చేసేసాడు.
ఎస్
అదంతా న్యాచురల్గా ఉంటుందిలే అనుకున్నాడు. ఇప్పుడు చూడండి, వాడు ఎప్పటి నుంచో కానీ ఇది మనకు ఒకటి తెలిసింది, రెండు నెలల ముందు నుంచే గొడవ జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే ఆరు నెలల ముందు నుంచి ఆ అమ్మాయికి వీడికి కోల్డ్ వార్ జరుగుతుంది అని.
ఎస్
అంటే గత రెండు మూడు నెలల నుంచి వీడు ప్లాన్లో ఉన్నాడు, ఈ అమ్మాయిని ఏదో ఒకటి చేయాలి అన్నట్టు. అంటే మనకి సడన్గా తెలిసింది ప్రజలకి. కాబట్టి మనం కళ్ళు తెరిచే లోపలే ఆ అభిజిత్ అన్నతను శుభ్రంగా అన్నీ డిస్ట్రాయ్ చేసేసి శుభ్రంగా క్లీన్గా కూర్చున్నారు. మరి ఈ కేసు త్వరగా తేల్చాలని పాపం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. మనం కూడా రోజు ఆశిస్తున్నాం, మాట్లాడుతున్నాము. ఇది త్వరగా న్యాయం జరగాలని నాకు కూడా చాలా అభిలాషగా ఉంది.
అయితే సిబిఐ కూడా మేడం చాలా అంటే లోతుగా వెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేయడం అయితే చేస్తుంది.
చాలా చేస్తు చేస్తున్నారు.
ఇంకా ఎక్కడి నుంచి ఎలాంటి పాయింట్స్ తీసుకురావాలి, ఎవరిని ఇన్వెస్టిగేషన్ చేస్తే ఎలాంటి క్లూ దొరుకుతుంది మనకి అనే నేపథ్యంలోనే ఇప్పుడు ఈ హిజ్రాస్తో కూడా వీళ్ళకి వీడికి సాంగత్యం ఉంది అనే విషయం కూడా తెలిసింది. ఆ హిజ్రాస్ కూడా వెళ్ళి కంప్లైంట్ చేశారంట, చెప్పారంట సిబిఐకి.
అవును, ఇప్పుడు ఆ పదవిలో ఉన్నాడు ఒక డాక్టరు, వాడు కట్టలు విసిరేస్తూ ఉండుంటాడు.
ఎస్ అవును.
మరి వాళ్ళకి కావాల్సింది అదే కదా. వాళ్ళు కూడా వాళ్ళకి కావాల్సింది డబ్బు ప్లస్ మగవాడి సాంగత్యం.
ఎస్
కాబట్టి అంత పెద్ద డాక్టరు మరి డబ్బులు విసిరేస్తున్నాడు, ఒక మేలు కాబట్టి వీళ్ళు కూడా ఆనందంగా వెళ్తారు, వాళ్ళకి కావాల్సింది అదే కాబట్టి.
yes
వెళ్ళినప్పుడు మరి అక్కడ వాళ్ళు ఎందుకు లొంగారు అంటే కేవలం దానికోసమే లొంగారు. వీడు వాడుకున్నాడు, అవసరం.
yes
ఏ ఇద్దరైనా ఒక పని చేశారు కలిసి అంటే అది అవసరమే. ఆ అవసరం ఉన్నంత వరకు వాళ్ళు నోరిప్పరు. ఇప్పుడంతా బయటకు వస్తున్నాయి, రేపొద్దున నన్ను తీగ లాగితే నేను బయటకు వస్తానేమో ముందే చెప్పేద్దాము, లేకపోతే ఎంతో కొంత వాళ్ళు సఫరింగ్ అయి ఉంటారు, వాళ్ళతో సఫర్ అయి ఉంటారు.
yes
సో ఇదే వంకగా వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ తరఫు నుంచి ఒక ఎవిడెన్స్ ఇవ్వటం అనేది చాలా హర్షించదగ్గ విషయమే. వాళ్ళు కూడా ముందుకు వచ్చి ఇంకా ఏమన్నా ఉంటే వాడి వల్ల ఎవరైనా సఫర్ అయి ఉంటే వాళ్ళు కూడా వచ్చి అందరూ సాక్ష్యం ఇస్తే కూడా వాడికి ఇంకా ఉచ్చు ఇంకా బిగుస్తుంది. ఇంకా ఏంటంటే ఇన్ని సాక్ష్యాలు దొరికిన తర్వాత కూడా వీళ్ళేంటి, అవి దొరికాయంట, ఇవి దొరికాయంట, ఇలా అంట అలా అంట, అంటాలు పక్కన పెడితే అది చేశారబ్బాయి, నువ్వు అది ఎందుకు బయటకి లాగలేకపోతున్నావు? ఇప్పుడు ఒక చెత్త తీసుకుని వెళ్ళే అతను ఉన్నాడు, ఆయన మేము ఇన్ని వెయిట్ ఇంత తీసుకెళ్తాము, seven to fifteen kgs ఈ బాడీకి సంబంధించిన పార్ట్సే మూటలు కట్టి పడేస్తే మేము తీసుకెళ్తాము అని చెప్పినప్పుడు అసలు అది ఎందుకు బయటకు వచ్చినాయి?
yes
అసలు అలాంటి పార్ట్స్ బయటికి రావాల్సిన అవసరం ఏంటి?
yes
నువ్వు పోస్ట్ మార్టం చేస్తే అవన్నీ బయటకు వస్తాయా? ఎవరికైనా తెలిసే విషయమే ఇది. పోస్ట్ మార్టం చేస్తే అవన్నీ బయటకు ఎందుకు వస్తాయి? అసలు రావు. ఒకవేళ ఆ వర్క్ జరిగేటప్పుడు ఒకవేళ అటు ఇటు జారినా చేసినా మళ్ళీ ఇన్సెక్ట్ చేసి స్టిచెస్ వేసే వేయడం అలాంటివి చేస్తారు టెంపరీగా, డెడ్ బాడీయే కాబట్టి.
yes
కానీ ఇలా బయటకు వచ్చేయడము, అవేమో ఎక్స్పైర్ అయిపోవడము, డస్ట్బిన్లో వేయడం వరకు వస్తుందా? మరి అలా అయితే ప్రతి హాస్పిటల్లో రావాలి కదా.
yes.
ప్రపంచంలో ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయో అన్ని ప్రతి హాస్పిటల్లోనూ గార్బేజ్ తీసుకెళ్లే వాళ్ళు రావాల్సిందే. మరి ఎంత ఎవరైనా ఇలాంటి చెప్పారా? మనకి తెలిసిందా? లేదు. అంటే వీడొక్కడే ఇలా చేశాడు కాబట్టి ఆ నేరం అక్కడ జరిగింది అనటానికి చాలా స్ట్రాంగ్ ఎవిడెన్స్ అది. వాళ్ళు ఎవరు, కన్సర్న్స్ ఎవరు, ఏ టైంలో జరిగింది, ఎవరున్నారు అక్కడ, అంతా ఎవరుంటారు అని అన్నీ అందరికీ తెలిసింది.
ఎస్
ఆ గ్రూప్ ఉంటారు కదా, డాక్టరు, అటెండరు, చేసేవాడు, వాళ్ళు వీళ్ళు గ్రూప్ ఉంటుంది.
ఎస్
తీస్తే రాదా అండి బయటికి? ఎంతసేపు పడుతుంది? మరి అది అవన్నీ కూడా తేలితే అసలు అది ఒక్కటి చాలు వీడిని పట్టుకోవడానికి.
అంటే సందీప్ ఘోష్ చుట్టూ ఉచ్చు అయితే గట్టిగా బిగుస్తుందని అనుకోవచ్చు అంటారా మేడం?
బిగుస్తుంది, బిగవాలి కూడా. ఆ బిగిసిన దాన్ని బిగించి ఇంకా బిగించాలి.
బిగాలి.
ఎందుకనంటే వాడిని వాడు బయటికి రావడానికి వీల్లేదు. ఇప్పుడు పెద్ద పెద్ద హస్తాలు ఉన్నాయి, పెద్ద పెద్ద హస్తాలు ఉన్నాయి, పెద్ద పెద్ద సపోర్ట్స్ ఉన్నాయి.
ఎస్
అంత పెద్ద సపోర్ట్లో నుంచి శిక్ష వేయటం అనేది నేను అనకూడదు ఇంకా.
ఎస్
కాబట్టి అటువంటి వాడిని వదిలేస్తే ఏముందండి, పులి కొంచెం దెబ్బ తగిలిన తర్వాత మళ్ళీ రికవర్ అయ్యి పంజా వేసిరితే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది అనమాట.
అవును. ఎస్
కాబట్టి ఇది ఎంత త్వరగా అంటే అంత త్వరగా అని నేను చెప్పలేను. ఎందుకంటే వాళ్ళు కూడా లాగుతూనే ఉంటారు వాళ్ళకి కావాల్సినంత టైం వరకు ఇన్వెస్టిగేషన్లో.
ఇన్వెస్టిగేషన్. ఎస్
అది ఎప్పటికీ తేలేనో ఏమిటో మనకి తెలియదు. పాపం ప్రజలందరూ అయితే చాలా వెయిట్ చేస్తున్నారు చేస్తున్నారు.
జస్టిస్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు మేడం. Thank you.